ఏపీలో ఎన్నికలు ముగిసి ఏడు నెలలయ్యింది. ఇంకా నాలుగున్నరేళ్ల సమయం ఉంది. కానీ జగన్ మాత్రం ఎప్పటికప్పుడు తానే సీఎంనని, రెండు మూడు నెలల్లో కూటమి ప్రభుత్వం మారిపోవచ్చునని కలలు కంటున్నారు. విశాఖలో మొన్న జరిగిన ముగ్గురు త్రిమూర్తుల సభ, ర్యాలీ చూసిన తర్వాత వైసీపీ అధినేతలో ఫీజులెగిరిపోయినట్టే కనిపిస్తున్నాయి. ఆయన ఏం మాట్లాడుతున్నారో ఆయనకే అర్థం కాని పరిస్థితి కనిపిస్తోంది. అధికారంలో ఉన్నప్పుడు పోలీసులను అడ్డగోలుగా వాడుకున్న వైసీపీ అధినేత ఇప్పుడు అధికారం పోయాక అదే పోలీసులను బెదిరిస్తున్నాడు. మేం వస్తే మీ సంగతి తేలుస్తామంటూ హెచ్చరిస్తున్నాడు. పులివెందుల డీఎస్పీ మురళిని హెలీప్యాడ్కు పిలిపించుకుని మరీ మీ కథ ఉంటుందంటూ హెచ్చరించడం చర్చనీయాంశంగా మారింది. సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టుల కేసులతో పాటు ఎస్సీ, ఎస్టీ కేసులో రిమాండ్ ఖైదీ వర్రా రవీందర్ రెడ్డి పోలీసు విచారణను ఎదుర్కొంటున్నాడు. రెండు రోజుల కస్టడీలో వర్రాను ఇటీవల సమగ్రంగా విచారించారు. అదేవిధంగా కడప ఎంపీ అవినాష్ రెడ్డి పీఏ రాఘవరెడ్డిపై వర్రా ఇచ్చిన వాంగ్మూలం మేరకు ఫార్టీ వన్ ఏ నోటీసు ఇచ్చి ఆయన్ను పలుమార్లు విచారించారు. మాజీ మంత్రి Viveka P A Krishna Reddy private case నేపథ్యంలో పలువురిని విచారిస్తున్నారు. వీటన్నింటినీ డీఎస్పీనే స్వయంగా విచారిస్తూ వ్యవహారాలను రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. గత నెల రోజులుగా వరుస పరిణామాలతో పలువురిని విచారించారు. కేసుల వ్యవహారాలను బట్టి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు డీఎస్పీ తన బాధ్యతను నిర్వహిస్తుండగా మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి అందరి ముందు బెదిరింపులకు దిగడంపై పోలీస్ శాఖ తీవ్ర ఆగ్రహంతో ఉంది. గత ఐదేళ్లు దాడులు, దౌర్జన్యాలు, బెదిరింపులతో చేసిన పాలనతోనే జగన్ అత్యంత ఘోర ఓటమి మూటగట్టుకోవాల్సి వచ్చింది. అయినా సరే జగన్ ఊహల్లో తేలియాడుతూ మళ్లీ నేనే వస్తా, మీ సంగతి తేలుస్తాననే భ్రమల్లో ఉంటున్నారు. ప్రస్తుతం ఏపీలో డబుల్ ఇంజన్ సర్కార్ జెట్ స్పీడ్తో దూసుకువెళ్తోంది. ఏపీకి సంబంధించిన ప్రతి విషయంలోనూ కేంద్ర సర్కారు సహకరిస్తోంది. అటు కేంద్రంలోనూ ఎన్డీఏకు TDP బ్యాక్ బోన్గా నిలుస్తోంది. ఈ క్రమంలో అటు ప్రధాని మోడీ, ఇటు chandrababu ఇద్దరూ తమది ఒకే స్కూల్ అని తేల్చేశారు. అధికారంలోకి వచ్చిన ఈ ఆరు నెలల్లోనే ప్రజలకు ఇచ్చిన ఎన్నో హామీలను కూటమి సర్కార్ నెరవేర్చింది. సూపర్ సిక్స్ను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వెళ్తోంది. అమరావతి, పోలవరం పనులను పరుగులు పెట్టిస్తోంది. అంతేకాదు, ఏపీకి పెట్టుబడుల వరద పారుతోంది. రీసెంట్గా విశాఖకు వచ్చిన ప్రధాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి రెండు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల కోట్లు విలువైన పలు ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. విశాఖ రైల్వే జోన్, పూడిమడకలో గ్రీన్ హైడ్రోజన్ హబ్, నక్కపల్లిలో బల్క్ పార్క్, తిరుపతి జిల్లాలో క్రిస్ సిటీకు ప్రధాని శంకుస్థాపన చేశారు. అదేవిధంగా కృష్ణపట్నం ఇండస్ట్రియల్ నోడ్, గుంటూరు బీబీనగర్ లైన్ల డబ్లింగ్ పనులు, గుత్తి పెండేకల్లు రైల్వే జోన్ డబ్లింగ్ పనులు, రాష్ట్రంలో పదిహేడు రోడ్ల ప్రాజెక్టులకు ప్రధాని శంకుస్థాపన చేశారు. చిలకలూరిపేట ఆరు లేన్ల బైపాస్ జాతికి అంకితం చేశారు. ఇదంతా జస్ట్ ట్రైలర్ మాత్రమే. రానున్న నాలుగున్నరేళ్లలో ఇంకా చాలా సినిమా ఉంది. ఇప్పటికే గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఫ్యాన్ తునాతునకలైపోయింది. కూటమి రానున్న కాలంలో చూపించే సినిమా మరో లెవెల్లో ఉండబోతోంది. ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మార్చేలా కూటమి సర్కార్ కీలక నిర్ణయాలు తీసుకోబోతోంది. ఇదంతా చూస్తున్న జగన్కు నిద్రలేని రాత్రులే మిగిల్చేలా ఉన్నాయి. వచ్చే ఎన్నికల్లోనూ కూటమిగానే పోటీ చేస్తామని TDP, జనసేన, బీజేపీలు చెబుతున్నాయి. ఆ కూటమిని ఎదుర్కొని నిలబడడం అధికారంలో ఉన్నప్పుడే జగన్కు సాధ్యం కాలేదు. ఇక ఇప్పుడు పదకొండు సీట్లకే పరిమితమైన ఫ్యాన్ పార్టీ పంకాలు ఎలా ఎగరేస్తుంది? cm chandrababu పెట్టుకున్న లక్ష్యాలకు తాము ఎప్పుడూ అండగా ఉంటామని ప్రధాని మోడీ భరోసా ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆశలు, ఆశయాల సాధనకు మద్దతుగా నిలుస్తామని హామీ ఇచ్చారు. IT టెక్నాలజీకి ఏపీ ప్రధాన కేంద్రం కానుంది. ఇటీవల మోడీ తలపెట్టిన ప్రాజెక్టులు రాష్ట్రాభివృద్ధిని సరికొత్త శిఖరాలకు చేరుస్తుంది. దేశంలోనే రెండు గ్రీన్ హైడ్రోజన్ హబ్లు వస్తుంటే వీటిలో ఒకటి విశాఖకు కేటాయించారు. మున్ముందు ఇంకా చాలానే చేయబోతున్నారు. అటు cm chandrababu, ఇటు ప్రధాని మోడీ అభివృద్ధిలో ఇద్దరిది ఒకటే స్కూల్ అయినప్పుడు జగన్ పార్టీతో ప్రజలకు ఏం అవసరం ఉంటుంది? ఇప్పటికీ మోడీ మేనియా ఉంది. అనేక రాష్ట్రాల్లో కమలం పార్టీ జెండా ఎగరగలిగింది. ఏ ఎన్నిక జరిగినా అది బీజేపీ ఖాతాలో పడటం సర్వసాధారణమైంది. ఏపీలో కూడా సేమ్ సీన్ కనిపిస్తోంది. ఇప్పటికే వైసీపీకి చెందిన కీలక నేతలంతా జగన్కు గుడ్ బై చెప్పేశారు. చాలా నియోజకవర్గాల్లో అసలు వైసీపీకి నాయకుడే లేకుండా పోయాడు. ఎన్నికలు ఎప్పుడు జరిగినా తిరిగి కూటమి అధికారంలోకి రావాలన్న లక్ష్యంగా కూటమి దూసుకెళ్తోంది. అందుకు మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తాయి. అధికారంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ను తట్టుకుని నిలబడడం ఇప్పట్లో జగన్ వల్ల అయ్యే పరిస్థితి కనిపించడం లేదు. అందుకే జగన్లో ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయి అవేవో మాట్లాడేస్తున్నారనే కామెంట్లు వినపడుతున్నాయి.